రంగనాయకులు, తెలుగు జర్నలిస్టుల సంక్షేమ సంఘం వ్యవస్థాపక అధ్యక్షుల్ని. ప్రజాస్వామ్యం ఫరిడవిల్లేందుకు అక్షరాస్త్రాలతో సమాజాన్ని చైతన్యపరిచే బృహత్తర బాధ్యతను నిర్వర్తిస్తున్న పాత్రికేయులను ఉత్తమ తెలుగు జర్నలిస్టులకు ఉగాది పురస్కారాలు ద్వారా సత్కరించి గౌరవించాలని తెలుగు జర్నలిస్టుల సంక్షేమ సంఘం మరియు తెలంగాణ జర్నలిస్టుల సంక్షేమ సంఘం సంయుక్తంగా నిర్ణయం తీసుకోవడం జరిగింది. అక్షరాన్ని నమ్ముకొని ఎన్నో ఏళ్లుగా పాత్రికేయ వృత్తిలో కొనసాగుతున్న వారికి ఈ పురస్కారాల ప్రోత్సాహం ఎంతగానో ఉత్తేజాన్ని ఇస్తుందని మేము భావిస్తున్నాం. వృత్తి పట్ల మరింత నిబద్ధతను, అంకిత భావాన్ని పాదుకొల్పడానికి దోహదపడుతుందని ఆశిస్తున్నాం. జర్నలిస్టు సంఘాలంటే పోరాటాలకు, నిరసనలకు, సంక్షేమ కార్యక్రమాలకు మాత్రమే పరిమితమయ్యే మోస ధోరణికి పరిమితం కాకుండా జర్నలిస్టులను వృత్తిపరంగా ప్రోత్సహించే వినూత్న కార్యక్రమానికి గత ఏడాది తెలుగు జర్నలిస్టుల సంక్షేమ సంఘం శ్రీకారం చుట్టింది. రెండు తెలుగు రాష్ట్రాల్లో విస్తరిస్తున్న తెలుగు జర్నలిస్టుల సంక్షేమ సంఘం గత ఏడాది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని గుంటూరు నగరంలో అత్యంత వైభవంగా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ ఉపరాష్ట్రపతి శ్రీ ముప్పవరపు వెంకయ్య నాయుడు గారు మరియు మాజీ జాయింట్ డైరెక్టర్ సిబిఐ మాజీ మాజీ జేడి లక్ష్మీనారాయణ గారు మరియు ప్రెస్ అకాడమీ చైర్మన్ మరియు ఇతర గౌరవనీయులు వారి యొక్క ఆధ్వర్యంలో అటు ముఖ్య వారి యొక్క వారు అతిథులుగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఆనాడు రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి ఆంధ్ర, తెలంగాణ నుంచి కూడా అవార్డులను ఇవ్వడం జరిగింది. అనేక మంది మిత్రులు తెలంగాణ, ఆంధ్ర నుంచి కూడా ఆ కార్యక్రమానికి హాజరయ్యి కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. అదే స్ఫూర్తితో గత ఏడాదే మేము ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. తెలంగాణ జర్నలిస్టుల సంక్షేమ సంఘం వ్యవస్థాపకులు ఆనం చిన్ని వెంకటేశ్వరరావు గారి సహకారంతో తెలంగాణలో ఈ ఏడాది కార్యక్రమం చేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నాం. అందులో భాగంగా ఈరోజు ఈ పురస్కారాలు, దీనికి సంబంధించినటువంటి విభాగాలని, వాటికి సంబంధించిన వివరాలను తెలియపరచడానికి కోసమే ఈరోజు ఈ కార్యక్రమం, ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ పురస్కారాలకు సంబంధించి ఈ పురస్కారాలను అందుకునే వాళ్ళందరి అందరికీ కూడా మీడియా రంగంలో ఉన్నటువంటి వివిధ విభాగాల్లో వారి యొక్క అర్హతలను పరిశీలించుకొని దరఖాస్తు చేయాలని కోరుకుంటున్నాం. ఈ ఈ నెల అంటే మార్చి ముప్పయో తారీఖు సాయంత్రం ఏడు గంటల వరకు దరఖాస్తులు పంపించేందుకు గడువు సమయాన్ని నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీనిపైన మనం దీంట్లో ఇచ్చినటువంటి సుమారు ముప్పై ఒక్క విభాగాలకు సంబంధించినటువంటి విభాగాల్లో వారికి ఉన్నటువంటి అర్హతను బట్టి వారి దానికి సంబంధించినటువంటి విధి విధానాలన్నీ కూడా దా మీకు ఈ పాంప్లెట్లో పూర్తి పూర్తిగా వివరించడం జరుగుతుంది. దీంట్లో ఎవరైతే వారికి ఉన్నటువంటి అర్హతని దాంట్లో పొందుపరుస్తారో దాన్ని స్క్రీనింగ్ టెస్ట్ ద్వారా వాళ్ళని ఫైనల్ చేసి రెండు రాష్ట్రాల్లో ఉత్తమ జర్నలిస్టులుగా వారిని ఎంపిక చేసి ఉగాది పండుగ సందర్భంగా వారికి అవార్డుని ఇవ్వడం జరుగుతుంది. ఈ ఈ కార్యక్రమానికి గత ఏడాది ఉపరాష్ట్రపతి మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు గారు లాంటి వాళ్ళు వచ్చారు. రేపు చేయబోయే కార్యక్రమానికి కూడా ఈ రాష్ట్రానికి సంబంధించి అత్యుత్తమ వ్యక్తుల్ని పిలిచి వారి చేతుల మీదుగా ఈ అవార్డులు అందించడం జరుగుతుంది. ఈ అవార్డులతో పాటు రివార్డు కూడా ఉంటుంది. ప్రతి అవార్డుకి రివార్డు కూడా ఉంటుంది. తర్వాత జీవిత సాఫల్య పురస్కారం కూడా ప్రత్యేకంగా ఇవ్వబోతున్నాం.
ఉన్నాయో ఒక్కసారి మనం చూద్దాం. సామాజిక స్పృహ, బాధ్యత, భద్రత విభాగానికి సంబంధించి,
ఆన్ ఆన్ చేయలేదు ఆన్ చేయలేదు
అగ్రికల్చర్ జర్నలిజం విభాగానికి సంబంధించి, విద్యకు సంబంధించిన జర్నలిజానికి, వైద్య విభాగం నుంచి క్రైమ్, ఫోటో, సినిమా, క్రీడ, గ్రామీణ విలేకరులు, చిన్న పత్రికలకు సంబంధించి ప్రోత్సాహక విభాగం ఒకటి, సామాజిక చైతన్యం, జంతు సంరక్షణ, బాల కార్మికుల నిర్మూలన, మహిళా జర్నలిస్టులు, senior video journalist, Telugu news website, YouTube channel నిర్వహిస్తున్న సీనియర్ జర్నలిస్టు, మానవీయ కోణంలో మంచి కథనం చేసిన జర్నలిస్ట్, జర్నలిజంలో బహుముఖ ప్రజ్ఞాశాలి, ఎడిటోరియల్ విభాగం, ప్రజాక్షేత్రంలో ఆదరణ పొందుతున్న పత్రిక, పరిశోధనా పాత్రికేయులు, veteran journalist, news reader, travel journalism, పౌర journalism, arts journalism, political reporting, పర్యావరణ పరిరక్షణ, tabloid journalism, the best press club, జీవిత సాఫల్య పురస్కారం. ఈ విభాగాలకు సంబంధించేసినటువంటి వాళ్ళు ఒక జీవిత సాఫల్య పురస్కారానికి తప్ప మిగతా అన్ని విభాగాలకు సంబంధించి దరఖాస్తులు స్వీకరించడం జరుగుతుంది. జీవిత సాఫల్య పురస్కారం అనేది మన స్క్రీనింగ్ కమిటీ కూర్చొని ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో సీనియర్ జర్నలిస్టులు ఎవరైతే ఉంటారో వాళ్ళలో ఒక ఎంపిక చేసి వారికి పురస్కారం అందజేయడం జరుగుతుంది. అందుకనే అంటే అంత పెద్ద జర్నలిస్ట్ నుంచి మనం ఇన్విటేషన్స్ ఆహ్వానిస్తే బాగుండదు కాబట్టి ఆ ఒక్కదాన్ని మనం స్క్రీనింగ్ కమిటీ కూర్చొని సీనియర్ మోస్ట్ ఎవరైతే ఉంటారో అందరికీ ఆమోద్యంగా అయ్యుండి చాలా సీనియర్ మోస్ట్ అంటే ఆల్మోస్ట్ చెప్పాలంటే సెవెంటీ ఇయర్స్ అబోవ్ అంటే యాభై ఏళ్ళు నలభై ఐదేళ్ళు పైబడి జర్నలిజంలో పనిచేసినటువంటి వాళ్ళలో ఒక ఎంపిక చేసుకొని ఇద్దామని ఐడియాలో ఉన్నారు. అలాగే ఈ కార్యక్రమానికి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రముఖులను ఆహ్వానించే దిశగా మేము ప్రయత్నాలు చేస్తున్నాం. ఇప్పుడు ప్రస్తుతానికి ఇప్పుడు స్క్రీనింగ్ కమిటీకి కూడా మనకు ఒక ప్రెస్ నోట్లో మనం చెప్పాము, ఒకటి కట్ ఆఫ్ డేట్ అని ఒక వాట్సాప్ నెంబర్ ఇస్తున్నాం. దయచేసి ఆ వాట్సాప్ నెంబర్ నోట్ చేసుకొని ఉంటే బాగుంటుంది. ఎందుకంటే ఒక మెయిల్ ఐడి కూడా ఇస్తున్నాం, దానికి మెయిల్ అయినా చేయండి, లేకుంటే WhatsApp number seven zero three double six zero two zero double two. మళ్ళీ చెప్తున్నానండి, seven zero three double six zero two zero double two ఈ నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపిస్తే దానికి సంబంధించినటువంటి స్క్రూటినీ చేసిన తర్వాత
మెయిల్ కూడా.
Mail I D mail I D కూడా T T J S S six double six zero two zero double two at the rate of Gmail dot com. ఇది ఈ నెల మార్చి ముప్పై తారీఖు వరకు సాయంత్రం వరకు మీరు పంపించే అవకాశం ఉంది. ఇక మిగతా అప్లికేషన్స్ వివరాలను కూడా వెబ్సైట్లో ఉంటాయి కాబట్టి ఈ వెబ్సైట్ని సందర్శించేసేసి దయచేసి అందరూ సో మనకు తెలిసినటువంటి జర్నలిస్టులు ఎవరున్నా సరే ఆ జర్నలిస్టులే కాకుండా వాళ్ళైనా సరే సమాచారం మాకు పంపించే అవకాశాన్ని మేము మేము కోరుతున్నాం. డెఫినెట్గా వీలైనంత ఎక్కువ ఎంట్రీలు వచ్చే వస్తాయి డెఫినెట్గా. గత ఏడాది మనకు ఐదు వందల పైచిలకు దరఖాస్తులు వచ్చినాయి. ఈసారి అంతకంటే ఎక్కువ వచ్చే అవకాశం ఉంది సుమారుగా. వాళ్ళల్లో ఎలిజిబిలిటీ ఉన్నటువంటి వాళ్ళని ఆయా విభాగాలలో మంచి అనుకున్న జర్నలిస్టులు, ఎందుకంటే ఇక్కడ ఎక్కడ భేషజాలు లేవు, రికమెండేషన్స్ లేవు, ఏం ఉండదు. ఇంకా అక్కడ ఎవరైతే ప్రతిభ చూపించినటువంటి మనకు అందిన దాంట్లో ఉంటుందో డెఫినెట్గా వాళ్ళకి మనం ఆ పురస్కారం ముందే అనౌన్స్ చేస్తాము. ఆ పురస్కారం అందుకున్నటువంటి వాళ్ళు కూడా వాళ్ళ లైఫ్ హిస్టరీ అంతా కూడా మనం పంపిస్తాం బయటికి. దాంతో వాళ్ళకి ఎలిజిబిలిటీ ఉందా లేదా అన్నది కూడా ప్రజలు నిర్ణయించే అవకాశం ఉంటుంది. కాబట్టి మంచి జర్నలిస్టులు అందరూ కూడా ఎవరైతే ఉంటారో ప్రతిభ
కంచికట్ల ప్రకాష్, తెలుగు జర్నలిస్టుల సంక్షేమ సంఘంలో రాష్ట్ర కోశాధికారిగా నియమించబడుతున్నాను. సభను ఆసీనులైన పెద్దలకు నమస్కారాలు తెలుపుతూ, పెద్దలు చెప్పినట్లు అతి త్వరలో తెలుగు జర్నలిస్టుల సంక్షేమ సంఘం మరియు తెలంగాణ జర్నలిస్టుల సంక్షేమ సంఘం సారథ్యంలో ఉగాది పురస్కారాలు ఇవ్వబోతున్నట్లు ఆల్రెడీ తెలిపారు. దానికి ఒకే ఒక విన్నపము తోటి జర్నలిస్టులందరికీ ఏంటంటే, మంచి ఇంత మంచి అవకాశాన్ని వదులుకోకుండా యావత్ తెలంగాణ రాష్ట్రంలో కానీ మరి ఆంధ్రప్రదేశ్లో కానీ ఎవరైనా ఈ ముప్పై ఒక్క విభాగాలలో పరిగణించబడితే తప్పకుండా ఈ మంచి అవకాశాన్ని వదులుకోకుండా మీరు ఈ నెల ముప్పై తేదీలోపు అప్లై చేసుకోవడం చేసుకోవాలని విన్నవించుకుంటున్నాము. అలాగే పెద్దలు సుదూరం నుంచి ఆంధ్రప్రదేశ్ ఎప్పటి నుంచో ఈ తెలుగు జర్నలిస్ట్ సంక్షేమం స్థాపించి, అలాగే తెలంగాణలో అన్నగారు తెలంగాణ జర్నలిస్ట్ సంక్షేమం స్థాపించి మన సంక్షేమం కొరకు, మన అభివృద్ధి కొరకు, మన కష్టాలను పరిగణలోకి తీసుకొని మనకు సహాయం చేయడమన్న సదుద్దేశంతో ఈ జ- ఈ జర్నలిస్ట్ సంఘ సంక్షేమ సంఘం మొదలైంది. దానికి కూడా మీరు ఎవరైనా ఈ సంఘంలో చేరాలనుకుంటే మమ్మల్ని సంప్రదించగలరని మనవి చేస్తున్నాం.
తెలుగు జర్నలిస్టుల సంక్షేమ సంఘము మరియు తెలంగాణ జర్నలిస్టుల సంక్షేమ సంఘం రెండు సంయుక్తంగా కలిసి ఒక అత్యుత్తమ పురస్కారాలను ఇవ్వడానికి, జర్నలిస్టులకు ప్రత్యేకంగా సమాజంలో ఉన్నటువంటి స్థానాన్ని ఇంకా బాగా పెంపొందించడానికి అవార్డును అవార్డుతో పాటు.
రివార్డును కూడా ఇవ్వాలన్నటువంటి సదుద్దేశంతో ఈ ఉగాది పురస్కారాల కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాము. గతం గత సంవత్సరము ఆంధ్రప్రదేశ్లో దిగ్విజయంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించినారు. అదే ఉద్దేశంతో ఈ ఉగాదికి ఈ రెండు సంఘాలు సంయుక్తంగా కలిసి ఏర్పాటు చేసేటువంటి కార్యక్రమానికి రాష్ట్ర ఉన్నటువంటి ఒక ఉన్నతమైన వ్యక్తిని మేము అవార్డును ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నాము. అందుకని రాష్ట్రంలో ఉన్నటువంటి జర్నలిస్టులు అందరూ వివిధ విభాగాలకు చెందినటువంటి ఫోర్త్ ఎస్టేట్గా పేరు ప్రఖ్యాతి వహించినటువంటి ఈ జర్నలిజం రంగంలో మంచి సేవ చేసినటువంటి ఉత్తమ పత్రికా విలేకరులు ఎవరైనా ఏ రంగంలో ఉన్నా కూడా మా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని నేను పదే పదే నేను మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే మంచి ఉద్దేశంతో తెలంగాణలో ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసి మా సంఘానికి తోడ్పాటు అందిస్తారని నేను పదే పదే మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.
గత సంవత్సరం ఉత్తమ జర్నలిస్టులకు ఉగాది సందర్భంగా పురస్కారం అందజేయడం జరిగింది. అది గుంటూరు జిల్లాలో. అక్కడ తెలుగు జర్నలిస్టుల సంక్షేమ సంఘం ఆ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసింది, ఘనంగా చేయడం జరిగింది. ఆ కార్యక్రమానికి ఉపరాష్ట్ర నాటి ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు గారు వచ్చారు. అలాగే సిబిఐ మాజీ డైరెక్టర్ జేడి లక్ష్మణ్ గారు వచ్చారు. ఇంకా మిగతా అతిథులు అందరూ పాల్గొన్నారు. అది చాలా బాగా జరిగింది. అదే స్ఫూర్తితో ఇప్పుడు హైదరాబాద్లో, అంటే ఒక సంవత్సరం ఆంధ్రప్రదేశ్లోను మరో సంవత్సరం తెలంగాణలో చేయాలని చెప్పేసి రెండు తెలుగు రెండు తెలంగాణ సంక్షేమ జర్నలిస్టుల సంక్షేమ సంఘాలు ఈ రెండు కలిసి నిర్ణయం తీసుకోవడం జరిగింది గత ఏడాది. దాని ప్రకారంగా ఈ ఇయర్ ఉగాది పురస్కారాలను మనం ఆంధ్రప్రదేశ్లో చేయబోతున్నాము, తెలంగాణలో తెలంగాణలో చేయబోతున్నాం మనం.
తెలంగాణ
దీనికి సంబంధించినటువంటి ఏర్పాట్లలో భాగంగా మనం ఏం చేస్తున్నామంటే మొత్తం ముప్పై ఒక్క విభాగాలకు సంబంధించేసేసి వివిధ రకాలైనటువంటి ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియాలలో ఈ ముప్పై రకాల ముప్పై ఒక్క రకాలకు సంబంధించేసినటువంటి విభాగాలలో ఈ అవార్డులు అనౌన్స్ చేయడం జరుగుతుంది. ఇది ప్రతి గ్రామీణ ప్రాంతంలో ఉన్న విలేకరులను దృష్టిలో పెట్టుకొని ఈ అవార్డుతో పాటు ఒక ఐదు వేల రూపాయల నగదు పురస్కారాన్ని కూడా మనం అందజేయడం జరుగుతుంది అక్కడ. ఇప్పుడు తెలుగు జర్నలిస్టుల సంక్షేమ సంఘం అధ్యక్షులు సార్, వ్యవస్థాపక అధ్యక్షులు మాట్లాడతారు. ఒక్క నిమిషం సార్, రంగనాయకులు గారు.